కైలాసపురి ఇది ఆదిశంకరుల ధ్యాన స్థలం, పితామహ Patriji వారి స్థిర నివాసం. ఊటీని తలపించే దీని సుందర దృశ్యం pyramid మాస్టర్లకు మరో కైలాసం. తలతల మెరిసే pyramid శిఖరం హిమాలయాల మరో అద్భుత ప్రతిరూపం. పితామహ Patriji శక్తిస్థల్ దర్శనం, మహేశ్వర మహాపిరమిడ్లో అఖండ dhyanam, Patriji ధ్యాన మహాయాగంలో సామూహిక dhyanam, సకల ప్రాణికోటి రక్షణకై చేసే లోక కళ్యాణం. కైలాసపురికి చేసే మన ధ్యాన ప్రయాణం ఆత్మ కళ్యాణానికి అత్యున్నత మార్గం. ఇంకెందుకు ఆలస్యం? Patriji ధ్యాన మహాయాగం మీకై సిద్ధంగా ఉంది. కైలాసపురి మీకు ఆహ్వానం పలుకుతోంది.